KS23 channel ప్రేక్షక దేవుళ్లకు Konda Srinivas హృదయ. శేరిలింగంపల్లి నియోజకవర్గం చందానగర్ హుడా కాలనీ సమీపంలో ప్రధాన రహదారి పక్కన ఉన్న Vasan Eye Care ఆధ్వర్యంలో దీపావళి పర్వదిన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని బాణసంచా కాల్చే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమంలో CEO doctor Vikas, doctor K Ratan Kumar, doctor Snehitha Alla, doctor Shailaja, doctor Rachana Pulgorla మాట్లాడుతూ పర్యావరణానికి అనుకూలమైన సురక్షిత పటాకులు మాత్రమే ఉపయోగించాలని, పటాకులు వెలిగించే సమయంలో చేతిలో పట్టుకుని కాకుండా పొడుగాటి అగరబత్తీలతో వెలిగించాలని, పటాకులు తాకిన తర్వాత చేతులు కడుక్కోకుండా కళ్ళను తాకవద్దని, పేలని పటాకులను దగ్గరగా వెళ్ళి చూడవద్దని లేదా మళ్ళీ వెలిగించడానికి ప్రయత్నించవద్దని, ఎల్లప్పుడూ నీరు లేదా ఇసుకతో నిండిన బకెట్ దగ్గర ఉంచుకోవాలని, గాయమైతే కళ్ళను రుద్దకూడదని, ఒత్తిడి చేయకూడదని, కంటిలో ఏదైనా వస్తువు ఇరుక్కుపోయినా తీయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించాలని, అత్యవసర సహాయానికి 1800 571 2222 toll free help line number ఉందని, దీపావళి రోజున కూడా అత్యవసర కంటి సేవలు అందుబాటులో ఉంటాయని, Vasan Eye Care AST hospital భారతదేశంలో అగ్రగామి కంటి ఆసుపత్రి శ్రేణి, ఆధునిక సాంకేతికతతో అనుభవజ్ఞులైన నేత్ర వైద్యుల బృందంతో ఉత్తమ కంటి చికిత్సలను అందిస్తోందని, మా లక్ష్యం సమాజానికి కంటి ఆరోగ్యంపై అవగాహన కల్పించడమని, నిరోధక సంరక్షణను ప్రోత్సహించడం మరియు ప్రతి పండుగను సురక్షితంగా జరుపుకోవడాన్ని ప్రేరేపించడం. ఈ దీపావళి మన కళ్ళలో వెలుగు నింపే పండుగ కావాలని, గాయాలు కాదని, ప్రతి చిన్నారి కళ్ళలో వెలుగులు మెరుస్తూ ఉండేలా Vasan Eye Care AST హాస్పిటల్తో కలిసి సురక్షితమైన ఆనందభరితమైన దీపావళి జరుపుకుందామా అని తెలిపారు.
సో అందరికీ నమస్కారం. ఒక ఇంపార్టెంట్ ఫెస్టివల్ అంటే మన భారతదేశంలో దీపావళి పండుగ అనేది చాలా ముఖ్యమైన పండుగ. మనం అందరం దీన్ని పాటిస్తాం. ఈ వెలుగుల పండుగని అందరు ఏజ్ గ్రూపులు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ పండుగని జరుపుకుంటారు. సో చాలామంది ఈ దీపావళి పండుగ చేసుకున్నప్పుడు ఈ పటాకాలు, లేకపోతే బాంబులు, లేకపోతే ఇది ఇంకేదైనా కాల్చినప్పుడు గమ్ముని వాళ్ళకి ఏదైనా ఇంజురీ కంట్లో ఏమైనా పడవచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు వాళ్ళకి. సో దాని గురించి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, వాళ్ళు ఏం చేయాలి ఇమీడియట్గాను, తర్వాత హాస్పిటల్స్, I హాస్పిటల్కి తప్పకుండా వచ్చి కన్ను ఇంజురీ ఉంటే చూపించుకోవాలి. సో ఇట్లాంటివన్నీ పాటిస్తే మన కన్ను చూపు పోకుండా ఉంటుంది. ఎందుకంటే కన్ను అనేది చాలా ముఖ్యమైన ఆర్గన్ మన బాడీలో. సో దానికి ఎటువంటి దెబ్బ తగిలినా, ఎటువంటి చిన్న ఇంజురీ అయినా కూడా కన్ను చూపు పోవడానికి చాలా ఇదవుతుంది. అందుకోసం మనం దాన్ని జాగ్రత్త తీసుకోవాలి. సో ఈ విషయంలో ఈ ప్రెస్ మీట్ పెట్టి మా Vasan Eye Care hospital తరఫు నుంచి మీ అందరినీ ఇక్కడికి welcome చేస్తున్నాం. అండ్ ఈ Vasan Eye Care ద్వారా అంటే ఈ దీపావళి పండుగ సందర్భంగా అక్టోబర్ 15 నుంచి అక్టోబర్ 24 దాకా కూడా ఈ కార్యక్రమం నడిపిస్తున్నాం. సో చిన్నపిల్లలు ఎవరికైనా ఏదైనా ఇంజురీ జరిగినా, ఏదైనా వాళ్ళకి కంట్లో ఏమైనా దెబ్బ తగిలినా, సో 15 సంవత్సరాల లోపల పిల్లలకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాం Vasan Eye Care అన్ని బ్రాంచెస్లోనూ కూడా ఎంటైర్ ఇండియాలో. సో ఇది అందరూ గమనించాలి. సో పేరెంట్స్ అండ్ పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా జాగ్రత్తగా ఈ పండుగని జరుపుకోవాలి.
సో నేనేం చెప్తాను అంటే, మెయిన్ థింగ్ ఫైర్ క్రాకర్స్ వల్ల మేజర్గా ఏంటంటే కిడ్స్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతారు అలాంగ్ విత్ అడల్ట్స్. కిడ్స్లో కూడా మెయిన్గా 15 ఇయర్స్ పిల్లలు, వాళ్ళకి ఎక్కువ అవేర్నెస్ ఉండదు, 15 బిలో వాళ్ళు. సో వాళ్ళు ఫైర్ క్రాకర్స్ కాల్చేటప్పుడు తీసుకోవాల్సిన చిన్న చిన్న నియమాలు వాళ్ళు వాళ్ళ పేరెంట్స్. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఐవేర్, ప్రొటెక్టివ్ గాగుల్స్ కానీ ఏమన్నా కళ్ళజోడు లాంటివి, ప్లెయిన్ కళ్ళజోడు లాంటివి పెట్టుకుంటే, కవర్ చేసుకుంటే ఏదన్నా ఫైర్ క్రాకర్ నుంచి బ్లాస్ట్ అయినా కానీ ఏదన్నా కెమికల్ కూడా కంట్లో ఈజీగా పడకుండా ఉంటుంది. అదొకటి ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే పిల్లలు క్రాకర్స్ పేల్చే టైంలో పేరెంట్స్ దగ్గర ఉండాలి, డైరెక్ట్ వాళ్ళ చేతికి ఇవ్వకూడదు. అండ్ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకొని ఫైర్ క్రాకర్స్ అవి చేసుకుంటే బాగుంటుంది. అది సెకండ్ థింగ్. థర్డ్ థింగ్ ఏంటి అని అంటే మీకు ఎమర్జెన్సీలో ఏదన్నా బ్లాస్ట్ కానీ ఏదన్నా అయినా, ఏదన్నా కంట్లో ఏదన్నా కెమికల్ పడినా కూడాను సేఫ్ సైడ్గా ఎమర్జెన్సీగా ఒక బకెట్ ఆఫ్ వాటర్ కానీ లేకపోతే ఒక బకెట్ ఆఫ్ శాండ్ పెట్టుకుంటే ఏంటి అని అంటే ఇమీడియట్గా అక్కడ బ్లాస్ట్ అయితే we have to control the blast or fire whatever it is. ఇవి మెయిన్ థింగ్స్ అన్నమాట. అండ్ ఒకవేళ దెబ్బ తగిలిన వెంటనే ఇంజురీ ఏదన్నా అయింది అంటే మాత్రం వెంటనే మీ కళ్ళు రబ్ చేసుకోవడం కానీ, కంట్లో ఏదో మీకు ఇంట్లో ఉన్న ట్రీట్మెంట్, హోమ్ రెమెడీ ట్రీట్మెంట్స్ లాంటివి మాత్రం వాడకండి. సో ఇమీడియట్గా అక్కడ దగ్గరలో ఉన్న eye care hospitals, eye care ఏదైనా స్పెషాలిటీస్ ఉంటే వెంటనే వచ్చి చూయించుకుంటే it will be very good. మనం డ్యామేజ్ని చాలా కొంచెం ఫాస్ట్గా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంట్లో రెమెడీస్ వాడి ఇంట్లో ఏదో ట్రీట్మెంట్ యూస్ చేశారంటే డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇవి నేను నా సైడ్ నుంచి నేను చెప్పాల్సినవి. ఇంకా మీకు.
దీపావళి పండుగ వచ్చేస్తుంది. ఫస్ట్ మనకు అందరికీ గుర్తొచ్చేది క్రాకర్స్ కొనడం. రోడ్ మీదకి వెళ్ళగానే ఫుల్ స్టాల్స్ ఉన్నాయి. ఏ క్రాకర్ పడితే ఆ క్రాకర్స్, రకరకాల వెరైటీలు అన్నీ తెచ్చేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటాం. కానీ పిల్లలకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదు అనేది మనకి ఐడియా ఉండదు. సో ఎకో ఫ్రెండ్లీ క్రాకర్స్ అనేవి ఇవ్వడం బెటర్. ఇంట్లో తయారు చేసుకొని సొంతంగా తయారు చేసి అవి పిల్లలకి ఇవ్వడం, వాళ్ళు పక్కన ఉండకుండా పేల్చడం అనేది కరెక్ట్ కాదు. అండ్ ఇంకొకటి, గ్లాస్ బాటిల్స్లలో రాకెట్స్ పెడతారు. అలా పెట్టేటప్పుడు అవి పేలిపోయి ఆ గ్లాస్ ముక్కలు కూడా కళ్ళలో పడే అవకాశం. పేల్చే వాళ్ళే కాదు, పక్కన ఉండే వాళ్ళు కూడా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి. అందరూ కూడా గ్లాసెస్, ప్రొటెక్టివ్ గ్లాసెస్ వేసుకోవడం బెటర్. అందరికీ హ్యాపీ దీపావళి.
నమస్తే అందరికీ. బేసిక్గా ఇప్పుడు మనకి ప్రొటెక్టివ్ ఐగేర్తో పాటు దగ్గరికి వెళ్ళి ఏదన్నా పేలట్లేదు, ప్రాబ్లం అవుతుంది దాంట్లో అంటే దగ్గరికి వెళ్ళి చూడడం అలాంటివి చేయకూడదు. ఇమీడియట్గా హాస్పిటల్కి రావడం అనేది చాలా ముఖ్యం. And all the facilities available ఉన్న దగ్గరికి వెళ్తే మీకు ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్గా అవుతుంది.
Thank you.
So ఇప్పుడు ఈ జాగ్రత్తలు అవి విన్నారు. సో ముఖ్యమైనది ఏమిటంటే కంటి విషయంలోకి వచ్చేటప్పటికి ఓన్ ట్రీట్మెంట్ చేయకూడదు. పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఈ క్రాకర్స్ కాల్చినప్పుడు అది కూడా వాళ్ళ దగ్గర పెద్దవాళ్ళు ఉండాలి. ఒక ఓపెన్ స్పేస్లో కాల్చుకోవాలి. ఓపెన్ ఏరియాలోకి వెళ్ళి అక్కడ కాలుస్తే మంచిది. సో that ఈ ఇంజురీస్ తక్కువ అవుతాయి.